ఒక విషాద వార్త చూస్తున్నాం Breaking News లో. ఢిల్లీలో జరిగిన ఒక ప్రమాదంలో ముగ్గురు యూపీఎస్సీ అభ్యర్థులు దుర్మరణం పాలయ్యారు. దేశ రాజధాని ఢిల్లీలో జరిగింది ఈ విషాదం. ముగ్గురు యూపీఎస్సీ అభ్యర్థుల దుర్మరణం. భారీ వర్షాలకు కోచింగ్ సెంటర్ లోకి ఒక్కసారిగా వరద నీరు వచ్చేసింది. పూర్తిగా నీటి మునిగిపోయింది కోచింగ్ సెంటర్ బేస్మెంట్. ముగ్గురు మృతి చెందారు. కోచింగ్ సెంటర్ లో చిక్కుకున్న పలువురిని కాపాడేందుకు ప్రయత్నించారు. చాలా మందిని కాపాడగలిగారు. కానీ లేటుగా అక్కడికి సిబ్బంది చేరుకోవడంతో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. రంగంలోకి దిగారు ఎన్డీఆర్ఎఫ్ అండ్ ఢిల్లీ పోలీస్ బృందాలు. భారీ యంత్రాలతో నీటిని బయటకు తోడుతున్నారు సిబ్బంది. ఢిల్లీలోని ఓల్డ్ రాజేంద్ర నగర్ లో జరిగింది ఈ ఘటన. ఫైర్ సిబ్బంది సరైన సమయంలో రాలేదని అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఢిల్లీ రాజేంద్ర నగర్ లోని రావ్స్ ఐఏఎస్ అకాడమీలో జరిగింది ఈ ఘటన. నిన్న రాత్రి ఏడు గంటల సమయంలోనే తాము నీటిలో చిక్కుకున్నామని పలువురు అభ్యర్థులు ఫైర్ స్టేషన్ కు కాల్ చేశారు. కానీ ఫైర్ సిబ్బంది రావడానికి ఆలస్యమైంది. ట్రాఫిక్ కారణంగా రెండు గంటలు ఆలస్యంగా రావడంతో అప్పటికే నీటిలో చిక్కుకున్న వారిలో ఒకరు చనిపోయారు. పోలీసులు అక్కడికి వచ్చిన కొంతమందిని మాత్రమే రక్షించగలిగారు. ముగ్గురు చనిపోయారు. ఫైర్ సిబ్బందితో పాటు ఎన్డీఆర్ఎఫ్ కూడా అక్కడకు చేరుకుని కోచింగ్ సెంటర్ బేస్మెంట్ నుంచి నీటిని తోడే ప్రక్రియను ప్రారంభించారు. దాదాపు ఐదు గంటల పాటు శ్రమించిన తర్వాత పలువురు అభ్యర్థులను రక్షించినా ముగ్గురు మాత్రం ఆ నీటిలోనే మునిగి ప్రాణాలు వదిలారు. దీంతో స్థానికంగా కోచింగ్ తీసుకుంటున్న వారు ఆగ్రహానికి లోనయ్యారు. ఫైర్ సిబ్బంది సరైన సమయంలో స్పందించలేదని, వాళ్ళు కనుక సరైన సమయంలో వచ్చుంటే ఆ ముగ్గురి ప్రాణాలు కూడా దక్కేవని వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిన్న సాయంత్రం కోచింగ్ సెంటర్ బేస్మెంట్ లోకి నీళ్లు వస్తున్నాయి, తాము ప్రమాదంలో ఉన్నాము అని అక్కడ ఎమర్జెన్సీ నెంబర్ కి విద్యార్థులు ఫోన్ చేసి చెప్పినా కూడా వాళ్ళు లేటుగా స్పందించడం, లేటుగా బయలుదేరడం, అందులోనూ ట్రాఫిక్ కారణంగా రెండు గంటలు ఆలస్యంగా రావడం వల్ల అక్కడ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ముగ్గురు యూపీఎస్సీ అభ్యర్థులు ప్రాణాలు కోల్పోయారు. ఈ నిర్లక్ష్యానికి బాధ్యత వహించాలి అని వాళ్ళు అధికారులను డిమాండ్ చేస్తున్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారుల తీరుకు నిరసనగా ఈ ఉదయం రోడ్డుపై బైఠాయించి మిగిలిన యూపీఎస్సీ అభ్యర్థులు ఆందోళన చేస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. దేశ రాజధాని బాట పట్టారు చాలా మంది విద్యార్థులు. ఎక్కడెక్కడి నుంచో దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి ఢిల్లీకి కోచింగ్ తీసుకోవడానికి యూపీఎస్సీ అభ్యర్థులు వెళుతూ ఉంటారు. అక్కడ చాలా ప్రొఫెషనల్ గా కోచింగ్ ఇస్తారు అని చాలా మంది వెళ్తూ ఉంటారు. అలా ఎక్కడెక్కడి నుంచో వచ్చిన విద్యార్థులంతా కూడా ఢిల్లీలో కోచింగ్ తీసుకుంటారు. ఆ బేస్మెంట్ లోకి నీరు రావడం వల్ల ముగ్గురు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు.
बिहेवियर एक्सपेक्ट कर रहे हैं जो कि हमें अभी तक नजर नहीं आया है। प्रशासन चुप है, जो राव स्टडी सर्कल का डायरेक्टर है वो चुप है, और तो और उनकी सारी फ्रैटर्निटी चुप है। Resident welfare association old Rajendra Nagar का वो चुप है, बिजली विभाग चुप है, पानी विभाग चुप है, हर जगह से चुपी है। यहाँ पे सिर्फ और सिर्फ पॉलिटिशियंस ट्वीट कर रहे हैं और पॉलिटिशियंस आ रहे हैं। That is their responsibility to take care of the common citizen. हम उससे ज्यादा इस इशू के ऊपर पॉलिटिसाइज कमेंट्स पास नहीं करना चाहते हैं। जो हमारे मुद्दे हैं, जो हमारी डिमांड्स है, they are restricted and limited to the administration, and we want the culprit who is Mister who Ved Gupta to to come here, क्योंकि उनका यहाँ पे ना होना सिर्फ और सिर्फ ये चीज नहीं दिखाता है कि वो कितने चैन से इस इशू के ऊपर।